Hi viewers, Julayi cinema మీకు ఐడియా ఉందా? అందులో మన అల్లు అర్జున్ సినిమా స్టార్టింగ్లోనే తనకి ఒక లిఫ్ట్ కావాల్సి వచ్చింది, ఒక కారు ఎక్కుతాడు. ఆ కారులో డ్రైవర్ కానీ వెనక కూర్చున్న వాళ్ళు, పక్కన కూర్చున్న వాళ్ళు కానీ అంతా కూడా ఒక రకమైన టెన్షన్ వాతావరణం ఉండేది వాళ్ళ ఫేస్లో. గమనిస్తాడు, రూబిక్ క్యూబ్ ఏదైతే ఉందో దాన్ని టక్క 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 జస్ట్ కొన్ని సెకండ్స్లోనే పెట్టేస్తాడు, అయిపోతుంది, వెళ్ళిపోతాడు. ఇంకా అక్కడ కన్వర్జేషన్ ఒక let it వదిలేద్దాం. సినిమా నడుస్తున్న మూమెంట్లో ఈ రాజేంద్ర ప్రసాద్తో కన్వర్జేషన్. అప్పుడు అల్లు అర్జున్ చెప్తాడు, వాళ్ళు రాబరీ చేశారా లేదా, చేసింది ఎవరు ఏంటి అన్నప్పుడు వాళ్ళ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ ఒక్కరి ఫేస్లో కూడా ఒక రకమైన ప్లెజెంట్ ఫీల్ లేదు, ఏదో తప్పు చేయబోతున్నామని ఫీలింగ్, అండ్ దొరికితే ఏమైందన్న భయం, ఇలా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వస్తారు. అందుకే అల్లు అర్జున్ పిక్ నేను తమ్నైల్లో పెట్టాను. ఇప్పుడు ఎంత ఎక్స్ప్లెనేషన్ ఎందుకంటారా, కింద కొంతమంది పెట్టే కామెంట్లు నేను తట్టుకోలేకపోతున్నా, ఆయన పిక్ ఎందుకు పెట్టారు, అసలు సంబంధం లేదు కదా, మీ వ్యూస్ కోసం పెట్టారు, అదే ఇదే. ఇప్పుడు అసలు విషయం చెప్తా. నిన్న ఈడీ వాళ్ళు మొత్తం 18 అంశాలని బేస్ చేసుకొని మేము Kavithaను అరెస్ట్ చేసాం. ఆమె బయట ఉంటే అయ్యేది కాదు, ఆమె ఎక్కడ కూడా చేసిన తప్పుకి ఆమె పశ్చాత్తాపడతల, ముఖంలో భయం లేదు. అదేమని ఇదిగో ప్రూఫ్ ఇదని చెప్పి ముందు పెడితే బుకాయిస్తుంది, కోఆపరేట్ చేయటంలా. ఫోన్లు ఇమ్మన్నాం, ఫోన్లో డేటా తీసేసి మొబైల్స్ ఫార్మాట్ చేసిస్తుంది. దానివల్ల ఉపయోగం ఏంటి? ఇదిగో పలానా డబ్బుని మీ అసిస్టెంట్, మీ వ్యక్తిగత సిబ్బంది మీరు చెప్పారని ఇంకో వ్యక్తి చెప్తే ఆ డబ్బుని తీసుకెళ్ళి పలానా చోట పెట్టారు అని అంటే నాకే సంబంధం, నాకేం తెలుసు అని అంటుంది. వాళ్ళు వ్యక్తిగత సిబ్బంది చెప్పారు, వాళ్ళ ఆడిటర్ బుచ్చిబాబు చెప్పాడు, అండ్ ఆమెతో ఎవరైతే పార్ట్నర్గా ఉన్న వాళ్ళు ఉన్నారో సర్చ్ గ్రూప్లో వాళ్ళు చెప్పారు. ఇంతమంది చెప్పినటువంటి స్టేట్మెంట్లు, వాంగ్మూలాలు అండ్ మేము సేకరించినటువంటి టెక్నికల్ డేటా ఇవన్నీ ఉన్న తర్వాత కూడా ఈమె ఈ రకంగా బుకాయిస్తూ ఉంటే then ఈమె తప్పు చేయలేదని ఇంక ఎలా ఫీల్ అవ్వాలి మేము? అండ్ సాక్ష్యాలు అన్నీ ఉన్నాయి. సో ఇక Prevention of Money Laundering Act ఏదైతే ఉందో PMLA, దాని కింద వచ్చేసి సెక్షన్ 3 ప్రకారం ఆమె తప్పు చేసిందని చెప్పేసి రుజువైంది. సెక్షన్ 19 ప్రకారం ఇక ఆమెను అరెస్ట్ చేయక తప్పదు, అందుకే అరెస్ట్ చేశారు. ఇది కోర్టుకు ఈడీ వాళ్ళు చెప్పారు.
ఈమె ఏకంగా అనకూడదు కానీ రాష్ట్రంలో వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి చిన్న చితక వాళ్ళే ఏదో ఒక రూపాయన వందల కోట్లు వెనకేసుకున్నారు. ఈమె రాష్ట్రాన్ని కాదని ఢిల్లీకి వెళ్ళి అక్కడేం చేసింది? వ్యాపారం చేసింది. కానీ ఎటువంటి వ్యాపారం? అవినీతితో కూడినటువంటి వ్యాపారం, క్విడ్ ప్రోకో వ్యాపారం. ఓ రకంగా జగన్ ఫాలో అయింది. మళ్ళీ కింద మనం జగన్ ఫ్యాన్స్ వస్తూ ఉంటారు, మళ్ళీ కింద కామెంట్స్లో జగన్ ఎందుకు తెచ్చారని. ఒకసారి మీ జగన్ చరిత్ర ఒకసారి తీసుకోండి బాబు. ఆయన మీద ఈడీ కేసులు ఏంటి, సిబిఐ కేసులు అంటే ఒకసారి తీయండి, ఓకేనా? సో ఇప్పుడు ఏమేం చేసింది? ఢిల్లీ లిక్కర్ పాలసీ అని చెప్పేసి కొత్త ఒకటి మీరు చేయబోతున్నారంట కదా, అందులో ఏముంది అంటే మొత్తం మాకు చెప్పండి, మీకేం కావాలో చెప్పండి, మేము ఇస్తాం. అరవింద్ Kejriwal మనీష్ సిసోడియా తరపున ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో విజయ్ నాయర్, అతను హైదరాబాద్కి వచ్చాక అతనికి వీళ్ళు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి, ఇదిగో మా గ్రూప్ ఇది, మేము ఇంతమంది, ఇందులో మేము వ్యాపారాలు చేస్తున్నామా, పొలిటికల్గా ఉన్నామా, అండ్ మా దగ్గర ఉన్నటువంటి అసెట్స్ ఏంటి, మీకు డబ్బులు కావాలన్నప్పుడు ఏ వేటిని చెట్టు ట్రాన్స్ఫర్ చేస్తారంటే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో విజయ్ నాయర్ వచ్చేసి ఆమ్ ఆద్మీ పార్టీ చెందినటువంటి వ్యక్తి, Kejriwal అండ్ మనీష్ సిసోడియా యొక్క ప్రతినిధి. బాస్ అంతా ఓకే అని చెప్పేసి అలాగన్నాడు. Okay right. ఇదంతా జరిగింది మార్చ్ సెకండ్ వీక్ 2021. డీల్ ఏంటి అసలు? ఈ ఢిల్లీ లిక్కర్ పాలసీలో ఏవైతే విధి విధానాలు ఉన్నాయో అవి ముందుగానే సౌత్ గ్రూప్ చెందినటువంటి వాళ్ళకి చెప్పాలి. That means king pin ఈమె Kavitha, ఆ తర్వాత అరవింద శరత్చంద్రారెడ్డి, మాగుంట శ్రీనివాసరెడ్డి, మాగుంట రాఘవరెడ్డి అండ్ అభిషేక్ బోయినపల్లి అండ్ వీళ్ళ బంధువు ఎవరైతే వి శ్రీనివాస్, మరికొంతమంది. ఇది సౌత్కు సంబంధించి. నార్త్లో వచ్చేసి చూసుకుంటూ ఉన్నప్పుడు అక్కడ ఈ దినేష్ అరోరా, తర్వాత ఈ సమీర్ మహేంద్రు, తర్వాత అమిత్ అరోరా నిన్న మాట్లాడుకున్నాం. వీళ్ళు కాకుండానే వినోద్ చౌహాన్ అని చెప్పేసి ఒక క్యాండిడేట్ మధ్యలో ఇలా రకరకాలు ఉన్నారని అది తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను డీటెయిల్గా. మనకు సింపుల్ నేను కాన్సెప్ట్ వైజ్ వెళ్తున్నాను అంతే. వీళ్ళకి లైసెన్సులు వీళ్ళకే రావాలి. వీళ్ళకి లైసెన్సులు వచ్చినందుకు గాను ఆప్ వాళ్ళకి కొంత మొత్తం చెల్లించేటట్టు అన్అఫిషియల్గా, మధ్యలో రెండు అధికారులు ఉంటే వాళ్ళు కూడా చెల్లించేటట్టు అన్అఫిషియల్గా, లోకల్గా ఉన్నటువంటి వాళ్ళ చేత ఇంక వీళ్ళే వ్యాపారాలు చేయించేటట్టు. ఈ మద్యం పాలసీలో నిన్న నేను చెప్పినట్టు మద్యం ధర వీళ్ళే పెట్టుకోవటం, ఎర్లీ మార్నింగ్ 3 వరకు మద్య షాపులు నడుపుకోవటం, ఈ లైసెన్సులు వీళ్ళకే వచ్చినాయి కాబట్టి ఆటోమేటిక్ మొత్తం వీళ్ళ కనుసరణలోనే నడవటం, మధ్య హోమ్ డెలివరీ కూడా. ఇలా చూసుకుంటూ వెళ్ళినప్పుడు ఇండో స్పిరిట్ అసలు పెట్టుబడే పెట్టకుండా Kavithaకి ఏకంగా 33% షేర్ అట.
తర్వాత ఈ ఫెర్నాండ్ రికార్డ్ సంస్థ అని ఒకటి ఉంది, ఫెర్నాండ్ రికార్డ్ సంస్థ. అది వచ్చేటప్పటికి ఏంటంటే distribution alcohol India wise top అంటే అది, అందులో షేర్ అట. ఎందుకేంటంటే ఇదిగో ఢిల్లీ లిక్కర్ పాలసీ మొత్తం కూడా మన కనుసనలో నడుస్తుంది అబ్బాయి. సో మనకు నచ్చిన బ్రాండ్లు అమ్మొచ్చు, మనకి ఎవరైతే ఎక్స్ట్రా అమౌంట్ చెల్లిస్తారో వాళ్ళ బ్రాండ్లో మార్కెట్లో ఉండేలా చేస్తాం, దాని మీద రేటు పెంచుతాం, అవైలబుల్ ఉండేలా చేస్తాం, మొత్తం మన కనుసన్నలోనే. పక్కా స్కామ్ అన్నట్టు. అసలు చేసింది వ్యాపారమే, కానీ మొత్తం వీళ్ళ కనుసన్నలో, మొత్తం ఎథిక్స్ వైలేషన్. ఈ డబ్బుని విజయనారాయణ అతనికి, ఆ తర్వాత ఈమె వ్యక్తిగత సిబ్బంది వచ్చేసి ఈ దినేష్ అరోరా చెప్పాడని చెప్పేసి వెళ్ళి వినోద్ చౌహాన్ అనే వ్యక్తికి 2 బ్యాగుల ద్వారా డబ్బు, ఆ తర్వాత ఢిల్లీ నారాయణ తోడాపూర్ దగ్గర ఇంకో 2 సంచులు డబ్బు, ఇవన్నీ కూడా కవిత యొక్క వ్యక్తిగత సిబ్బంది, ఆమె పర్సనల్ స్టాఫ్ ఉంటారు, వాళ్ళు తీసుకెళ్ళిచ్చిన డబ్బులు. మేమెందుకు ఇరుకోవాలరా బాబు, వాళ్ళు తీసుకెళ్ళిమ్మన్నారు, మేము డబ్బు ఇచ్చాం, ఇదే చెప్పారు ఈడీ ముందు. ఎలా ఏంట్రా బాబు అంటే ఈ కవిత, శరత్ చంద్రారెడ్డి వీళ్ళు పెట్టుబడులు పెడుతున్నారని, ఈ అరుణ్ రామచంద్ర పిల్లే ఉన్నాడే అతను వచ్చేసి ఈ సమీర్ మహేంద్రుకు చెప్పాడని చెప్పేసి ఈ సమీర్ మహేంద్రు ఈడీకి చెప్పాడు. వాళ్ళు పెట్టుబడులు పెడుతున్నారయ్యా, సో అంతా అఫీషియల్గానే ఉండిద్ది, ఎక్కడ ఇబ్బంది ఏం లేదని చెప్పాడు. నేను అదే నమ్మానని సమీర్ మహేంద్ర అన్నాడు. సమీర్ మహేంద్ర వచ్చేసి బిజినెస్ మ్యాన్, అక్కడ చేసే క్యాండిడేట్. ఓకేనా? ఈ వేలోనే ఈ ఇండో స్పిరిట్స్లో వచ్చేసి షేరు, ఆ తర్వాత వచ్చేసి ఫెర్నాండ్ రికార్డ్ సంస్థలో వచ్చేసి షేరు, ఇలా మొత్తంగా చూసుకుంటూ ఉన్నప్పుడు ఒక రకంగా లిక్కర్ సామ్రాజ్యాన్ని ఢిల్లీకి సంబంధించి శాసించింది సౌత్ గ్రూప్ నుంచి కవిత అన్నది ఈడీ వాళ్ళు ఈరోజు కోర్టు ముందు పెట్టున్నారు. మీకు అర్థమవుతుందా? ఒక చిన్న సైజు క్రైమ్ థ్రిల్లర్ లాగా ఉంది ఇదంతా కూడా. అసలైన క్విడ్ ప్రో కంటెంట్ చూపిస్తున్నారు. అరవింద్ Kejriwalకి ఏం పోయే, ఆయనకేం పోయే కాలం అయ్యా బాబు, ఆయన అసలు నిజాయితీ పరుడు అది ఇది అంటాడు. సింపుల్ అయ్యా, నీ వ్యాపారం నువ్వు చేసుకో, కాకపోతే ఇదే వ్యాపారం వేరే వాళ్ళు కూడా లైసెన్సులు ఇవ్వాలి. సో వాళ్ళకొద్దు నీకే అంటున్నావు, నీ గోలే మొత్తం నడిపిస్తాను అంటున్నావు కాబట్టి మరి మాకేంటి? నీకేంటి సార్, గోవాలో ఎలక్షన్ ఉంది కదా, ఫండింగ్ మేము చూసుకుంటా ఉన్నారు, ఫండింగ్ వెళ్ళిపోయారు. అదే ఈడీ వాళ్ళు తేల్చింది ఇక్కడ. ఓకే, అండ్ ఇప్పుడు ఈ PMLA దాని ప్రకారం చూస్తే ప్రివెన్షన్ మనీ లాండరింగ్ యాక్ట్ ఏదైతే ఉందో 2002లో NDA government, that was BJP వాళ్ళు అప్పుడు దీన్ని చేయడం జరిగింది. చాలా కఠినతరం అనమాట అందులో ఉన్నటువంటి సెక్షన్స్ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్. అందుకే అంటారు చూడండి, సిబిఐ కేసుల నుంచి ఈజీగా బయటపడచ్చు, ఈడీ కేసుల నుంచి బయటపడితే కష్టంరా బాబు అంటారు. ఎందుకంటే పక్క ఎవిడెన్స్ ఉంటే కేసు పెడతారు. ఇప్పుడు కవిత విషయం పక్క ఎవిడెన్స్ అనమాట. ఈ ఫోన్లకు సంబంధించి ఎలా వాడింది, ఎవరితో మాట్లాడింది అంటే ఆమె చెప్పింది. తీరా చూస్తే డేటా లేదు, వాట్సాప్ చాట్ లేదు.
సో ఇవన్నీ కూడా ఇప్పుడు ఈమెకి ఓ రకం చెప్పాలంటే ఉచ్చు బిగుసుకుంటూ బిగుసుకుంటూ ఉన్నాయి. అంతిమంగా ఈమెకు పడే శిక్ష వచ్చేసి 3 నుంచి 7 సంవత్సరాల పాటు శిక్ష పడవచ్చు. అదే పడినట్టయితే మామూలుగా రీసెంట్గా చట్ట సవరణ చేస్తున్నారు. 2 సంవత్సరాల పైబడి గనక ఒక ప్రజాప్రతినిధికి శిక్ష పడితే ఫస్ట్ వాళ్ళు ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా ఎమ్మెల్సీ అయినా ముందు ఆ పదవి పోయింది. నెక్స్ట్ వాళ్ళు ఈ పడ్డటువంటి శిక్ష టెన్యూర్ ఏదైతే ఉందో ఆ 2 సంవత్సరాలు, ఆ తర్వాత ఇంకో 6 సంవత్సరాలు, మొత్తం 8 సంవత్సరాలు ఎన్నికల్లో పోటీ చేయడం కూడా అనర్హులు అన్నట్టు. కేటీఆర్ వల్ల నోటి దురుసు వల్లేమో మొన్న పార్టీ ఓడిపోయింది. ఇప్పుడు ఈమె యొక్క ఈ లిక్కర్ సామ్రాజ్యం తాలూకు మొత్తం కూడా నిజాలు బయటకు వస్తూ ఉంటే, ఈడీ వాళ్ళు బయట పెడతా ఉంటే, వామ్మో ఈ పార్టీలో ఉంటే మనం కూడా బుక్ చేస్తారు బాబు ఏదేదో అని చెప్పేసి నెమ్మదిగా బయటకు వచ్చేస్తా ఉన్నారు. బీఆర్ఎస్ కోటలు మొత్తం కుప్పకూలుతూ ఉన్నాయి. బీఆర్ఎస్ నుంచి ఎంపీలు ఎమ్మెల్యేలు బయటకు వస్తూ ఉన్నారు. ఒక్క ఎంపీ సీటు కూడా రేపు 17 లోక్సభ ఎన్నికలు పోటీ చేస్తున్న మూమెంట్లో ఒక్కటి కూడా గెలవలేరన్న ఫీలింగ్ అయితే నాకైతే అనిపిస్తూ ఉంది. సో నాకు తెలిసి మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన మొత్తం చెప్పానని అనుకుంటూ ఉన్నా. చేతులారా ఈమె బుక్ అవడం ఇందులో అత్యంత కీలకమైంది 8008666666 ఈ నెంబర్ ఏదైతే ఉందో ఈమె యూజ్ చేసి చాట్ చేసినట్టు నెంబర్ ఇదంతా కూడా అందులో ఉన్నటువంటి డేటాని ఈమెను పట్టించింది. అండ్ అందులో ఉన్న డేటా కూడా ఈమె ఫార్మేట్ చేసేసింది. కానీ మిగతా వాళ్ళకు మెసేజ్లు కాల్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అందులో నుంచి వీళ్ళు కొంత రిట్రైవ్ చేయగలిగి ఉన్నారు. సో ఫైనల్లీ టెక్నాలజీనే పట్టించింది, ఫైనల్లీ అత్యాసే పట్టించింది, ఫైనల్లీ వ్యాపారం పేరుతో వైలేషన్ పాల్పడారు అదే పట్టించింది, ఫైనల్లీ చట్టం తన పని తాను చేసుకుపోతూ ఉంది.